సూపర్ టేస్టీగా సూపర్ యమ్మీగా ఉండేటువంటి మసాలా పూరి రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. దానికి గాను ఒక కప్పు మైదా తీసుకుని 2 టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకున్నానండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా ఒక టీ స్పూన్ కారము, టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం కొత్తిమీర, ఒక టీ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు, స్మాల్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకుని చక్కగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటామండి. ఫస్ట్ వాటర్ వేయకుండా మిక్స్ చేసుకుంటాము. తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం పూరి ముద్దని ఎలాగైతే తడుపుకుంటామో అట్లా మంచిగా మనము సాఫ్ట్ డోలాగా కలుపుకుంటాం అనమాట. కొంచెం మర్దన చేసుకుంటూ అట్లా కలుపుకుంటే ఏంటంటే మొత్తం అంతా పర్ఫెక్ట్గా కలుస్తుంది. మనకి ముద్ద రెడీ అయిపోయిందండి. ఇంకా పిండి చల్లుకుంటూ దీన్ని పూరీలాగా చేసేసుకుంటాం. నేను ఒకటే పెద్ద పూరీలా చేసుకుని ఇట్లా రౌండ్స్గా కట్ చేసేసుకున్నానండి. తర్వాత కాగిన ఆయిల్లో వేసుకుని చక్కగా రెండు వైపులా రెడ్ కలర్కి వచ్చేలాగా మనం ఫ్రై చేసేసుకుంటాం అనమాట. ఎంత యమ్మీగా ఉంటాయో చెప్పలేను, సూపర్ టేస్టీగా ఉంటాయి. అచ్చం అలాగే తినడానికి బాగుంటాయండి. లేదా చికెన్ కర్రీతో కానీ మటన్ కర్రీతో కానీ నంచుకుని తింటా బాగుంటాయి. ట్రావెలింగ్లో అయితే భలే బాగుంటాయండి ఇవి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.